శాసనసభ ఎన్నికల్లో వైసీపీ పదకొండు స్థానాలకు పడిపోయినప్పటికీ కూడా నలభై శాతం ఓట్లు దాదాపు వాళ్ళకు రావటం అన్నది వాళ్ళకున్న పట్టును సూచిస్తుంది అనే ఒక అభిప్రాయం, ఒక అంచనా ఉంది. మీరు చూస్తే కనుక టీవీ డిబేట్స్లో కూడా పాలక కూటమికి సంబంధించిన ప్రతినిధులు వాళ్ళు ఓడిపోయినా నలభై శాతం ఓట్లు వచ్చాయి కదా, అంతమంది ప్రజలు ఇంకా నమ్ముతున్నారు, వాళ్లకు నిజా నిజాలు చెప్పాలి, వీళ్ళ నిజ స్వరూపం బయట పెట్టాలంటే కేసులు ఇవన్నీ కూడా జరగాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు తరచూ వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఇంకా రెండోది, ఓడిపోయారు కాబట్టి వైసీపీ అంతా ఖాళీ అయిపోతుంది, అందరు ఇటు వచ్చేస్తారు, ఆ పార్టీ పని అయిపోయింది అయిపోతుంది అనే జోస్యాలు కూడా వినబడ్డాయి. అంతకుముందు తెలుగుదేశం పార్టీ గురించి కూడా జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులు ఇదే అనేవాళ్ళు, ఆ పార్టీ పని అయిపోయింది, ఇంకా చంద్రబాబు పని అయిపోయింది అని. వాళ్ళు ఇప్పుడు బ్రహ్మాండంగా నూట అరవైకి పైగా స్థానాలతో అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వైసీపీకి రేపు ఏమవుతుంది అనేది వేరే విషయం, కానీ రాజకీయ పార్టీలు ప్రజల్లో మద్దతు, ఓటింగు, వనరులు, అధికారంలోకి వచ్చిన నేపథ్యం ఇవన్నీ ఉన్న పార్టీలు ఏదో రాత్రికి రాత్రి మాయమైపోతాయి, గల్లంతైపోతాయి అనుకోవటం మటుకు వాస్తవికత కాదు. విశాఖపట్నంలోనే ఉదాహరణ, కార్పొరేటర్లందరూ ఇటు వచ్చిన తర్వాత అక్కడ ఒక కార్పొరేషన్లో ఒక స్థానాన్ని పొందడంలో కూటమి జయప్రదమైంది, అది సహజమే. కానీ అక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాన్ని ఆరు వందల మంది వైసీపీ వాళ్ళు, రెండు వందలకు పైన కూటమి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా తాము తెచ్చుకోవచ్చు అని వేసిన అంచనా అయితే విఫలమైంది. చాలా యుద్ధాల్లో ఆరితేరినటువంటి బొత్స సత్యనారాయణ మాజీ మంత్రి, నిజానికి కాంగ్రెస్ హయాంలో నుంచి జగన్ హయాంలోకి మొత్తం పరివర్తన చెందిన జయప్రదమైన నాయకుల్లో బొత్స ముందుంటారు. ఆయనని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయించడం కూడా జగన్ వ్యూహాత్మకంగా చేసింది. ఒకసారి ఆయన పెడితే మిగిలినవన్నీ ఆయనే చూసుకుంటారు అన్నట్టుగా. బొత్సను అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కూడా కూటమి వ్యూహాలు చివరిదాకా కొనసాగిస్తూ చివరిలో చంద్రబాబు నాయుడు వాస్తవికతతో, విఘ్నతతో మనం పోటీ చేయొద్దని ఆయన నిర్ణయించుకున్నారు. దాంతో బొత్స ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన తర్వాత ఆయన నా విజయానికి సహకరించిన అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నా అన్నారు. అంటే పరోక్షంగా తెలుగుదేశాన్ని ఆయన ఏం చెప్పకుండా తర్వాత నేను మాట్లాడతాను ఆ విషయాలని ఆయన దాటేశారు. కానీ జగన్ ఏమో ఇది చూశారు కదా, వాళ్ళు ఇవన్నీ కూడా కుట్రలు విఫలం చేసి మనం గెలిచాము, తగ్గాడు చంద్రబాబు నాయుడు ఇవన్నీ అన్నారు. ఇక్కడ వాస్తవం ఏమిటంటే స్థానిక సంస్థల్లో ఎనభై తొంభై శాతం స్థానాలు గతంలో వైసీపీకి వచ్చాయి. వీళ్ళందరూ ఇలాగే ఉంటారా? అధికార పార్టీలోకి కూటమిలోకి వాళ్ళు ఫిరాయిస్తారా అన్నది భవిష్యత్తు చెప్పాలి. వెంట వెంటనే ఉత్తరాంధ్ర ఎన్నిక వచ్చింది కాబట్టి అక్కడ కూడా బొత్స లాంటి చాలా సీనియరు సంబంధాలు ఉన్న నాయకుడు నిలబడ్డాడు కాబట్టి అనేక కారణాల వల్ల కూటమి అభ్యర్థి వద్దని అనుకోని ఉండొచ్చు, ఆయన ఏకగ్రీవంగా గెలిచి ఉండొచ్చు. దీని నుంచి ఇరుపక్షాలు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అదేమంటే రాత్రికి రాత్రి ఒక పార్టీ లేదా ఒక పార్టీ యొక్క స్థానం మొత్తం గల్లంత అయిపోయి ఇంకొకరు వచ్చేస్తారు అని అనుకోవటం కానీ, లేకపోతే తిమ్మిని పంపించేసి ఎక్కడైనా ఎప్పుడైనా సులభంగా గెలిచేయచ్చు అని చెప్పి భావించటం కానీ వాస్తవికత కాదు అని మనకు చాలా స్పష్టంగా ఉత్తరాంధ్ర ఎన్నికకు సంబంధించిన ఈ పరిణామం మనకు చెప్తుంది. సరే, దీన్ని చాలా ఎక్కువ అంచనా వేసి ఇది మొదటి విజయమే. నిజంగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా బొత్స కాకుండా మరొకరు ఎన్నికై ఉంటే అది తీవ్రమైన కుదుపు అయి ఉండేది వైసీపీకి. దానికి ఆ దెబ్బ వాళ్ళు తప్పించుకున్నారు. దెబ్బ తప్పించుకోవడమే కానీ ఇందులో చాలా ఘన విజయం, అఖండ విజయం అనుకోవడానికి ఏమీ లేదు. వాళ్ళు అవతలాలు వ్యూహాత్మకంగా వెనక్కు తగ్గడంతో వీళ్ళకున్న బలంతో వీళ్ళు నిలబడ్డారు. నిజంగా పోటీ జరిగి ఉంటే పోటీలో ఎంతమంది అటు మొగ్గుండేవాళ్ళు, తెలుగుదేశం కూటమి అదనంగా ఎన్ని ఓట్లు తెచ్చుకొని ఉండగలిగేది అని ఒక నిజమైన అంచనాకు రావడానికి అవకాశం ఉండేది. అవసరం లేకుండా పోయింది. అంతేగాని దీన్ని బట్టి ఇక వైసీపీకి ఎదురులేదు, ఇప్పుడు ప్రతి చోట ఇది జగన్ వ్యూహం ఏంటో తెలిసి వచ్చింది, ఇట్లాంటివి మాట్లాడుతున్నారు. నా ఉద్దేశంలో అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సినంత అవసరం ఇక్కడేమీ లేదు. సహజంగా వాళ్ళకి చాలా ఎక్కువ బలం ఉంది. రెండు వందలు ఆరు వందలు అంటే మూడు రెట్లు, మూడు రెట్ల బలం ఉన్న చోట వాళ్ళు విజయం సాధించటం అందులో ఏం ఆశ్చర్యం లేదు. కాకపోతే దాన్ని ఆపాలనుకోవటం, ఒక ప్రయత్నం చేయటం ఏ పార్టీ అయినా చేస్తుంది. కానీ మీరు అలా పోటీ పెడితే అది నైతికత కాదు, అనైతికం అది ఇది అని కూడా జగన్మోహన్ రెడ్డి ముందుగా మాట్లాడారు. అనైతికం అనడానికి కూడా ఏం లేదు. దానివల్ల తప్పులు చేస్తే అది వేరే విషయం. కానీ ఆ స్థానిక సంస్థల నా ప్రతినిధులు కనుక వాళ్ళు కోరి అవతరాలకు ఓట్లేస్తే ఎవరేం చేస్తారు? అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉదాహరణకు జగన్ ముఖ్యమంత్రిగా ఉండగానే చివరిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పంచుమర్తి అనురాధ గెలిచారు కదా, వాళ్ళు అప్పుడు అసంతృప్తి వల్ల వాళ్ళు అటువైపు ఓటేశారు. కాబట్టి ఒక పార్టీలో తమ ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళని తమ వైపే నిలబెట్టుకోవడం ఆ పార్టీల యొక్క బాధ్యత అవుతుంది. అవతలి వాళ్ళు వాళ్ళ మీద ప్రలోభాలు ప్రయోగిస్తారా లేదా అన్నది వాళ్ళ యొక్క లెక్కల మీద లేకపోతే వాళ్ళ వ్యూహాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రజలైతే ఎవరికి ఓట్లు వేసేవాళ్ళు వాళ్ళకు ఉంటుంది. ఇది పరోక్ష ఎన్నిక కదా. కాకపోతే వైసీపీ జరిగినటువంటి తొలి ఒక పరీక్షలో, అంటే శాసనసభ ఎన్నికల తర్వాత మొదటి పరీక్షలో పరువు దక్కించుకుంది, గట్టెక్కింది అని మటుకు మనం చెప్పొచ్చు. ఇంకా బొత్స తర్వాత ఆయన చెప్తానంటున్నారు కాబట్టి విశాఖలో రాజధానిని ఇవన్నీ చెప్పినా వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. తర్వాత అక్కడ జరిగిన భూ కుంభకోణాలు వీటన్నిటి మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎలాంటి చర్యలు వస్తాయనేది ఒకటి. అసెంబ్లీలో ఓడిపోయినా కానీ కౌన్సిల్లో వైసీపీకి చాలా కాలం పాటు ఆధిక్యత ఉంటుంది. కాబట్టి బొత్సకు ఆయనే కనుక నియమిస్తే ప్రతిపక్ష నాయకుడి హోదా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అనుభవజ్ఞుడైన ఆ నాయకుడికి వ- ప్రతిపక్ష హోదా వస్తే అప్పుడు తప్పకుండా జగన్తో పాటు ఇంకొక అధికార కేంద్రం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. దీని పరిణామాలన్నీ ఎలా ఉంటాయనేది ఒకటైతే, ప్రస్తుతానికి ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలోనూ ఆ పార్టీ రాజకీయాల్లోనూ తన స్థానాన్ని కాపాడుకోవటం అన్నది ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన అంశం అవుతుంది. దీనిని దీన్ని సవ్యంగా అర్థం చేసుకోవటం ఒకటి. దీన్ని చూసి ఎవరు కూడా పెద్ద పెద్ద ఆ, అతిశయాలకు వెళ్ళిపోయి ఇంకా అంతా అయిపోయింది, వ్యూహం బ్రహ్మాండంగా ఉంది, సత్తా చాటాం, అది ఇది అంత అనుకోవాల్సిన అవసరం లేదు. జరగాల్సింది జరిగింది అంతవరకు.